ఒకసారి ఒకసారి వచ్చి వచ్చి అమ్మకి తీసుకొచ్చాను. ఇవి కొత్తవే, నేను వాడక. మా తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలో నాకు తెలియదా చెప్పండి. వాళ్ళు పెంచితేనే నేను ఈ స్థాయి వరకు ఎదిగాను, ఈ స్టేజ్కి వచ్చాను. ముగ్గులు వేసుకుంటాను అనమాట. పాప గీత పాప కలిపి గాజుల షాప్కి బయలుదేరామన్నమాట.
నా కూతురికి చూసిన, ఇప్పుడు తన కూతురికి తను చూస్తున్నారు.
స్కూల్కి వెళ్తుంది కదా, డైలీ వేర్కి బాగుంటది
తీసుకుంటారు అనమాట మా అత్తమ్మ గారు. ఇదొకటి ఇదొకటి అనమాట.
ఇంకా ఫుల్గా బ్యాంగిల్స్ అయితే పర్చేస్ చేసేసుకుని అత్తమ్మకైతే ఇవి తీసుకున్నాను అనమాట నేను. సో ఇవి
అమ్మ కొన్న బ్యాంగిల్స్, ఇవి చాలా కాస్ట్ బట్ తీసుకుంది. ఇవి ఈ మొత్తం 6 గాజులు.
దెబ్బలు పడితే రాజా, దెబ్బలు పడితే.
Hi guys, good afternoon, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో హోటల్ అయిపోయింది మార్నింగ్ మా డాడీ అదే అప్పటి నుంచి వీడియో తీయడం అవ్వలేదు. పిల్లలు అయితే మా డాడీని అస్సలు వదలట్లేదు. మీరు అందరూ అంటున్నారు తాతయ్య ప్రేమ అలాగే ఉంటుందండి, నిజమేనండి. కానీ ఇలా అయితే అస్సలు నన్ను నమ్మట్లేదు అసలు. చూడు, నా తల్లి కదా, ఒకసారి వచ్చేమా, ఒకసారి ఒకసారి వచ్చి వచ్చి ఇది ఎత్తుకుంటే దాన్ని అది కూడా ఎత్తుకోమంటుంది అనమాట. ఇద్దరు అలా తయారయ్యారంటే అలా తయారయ్యారు, బాగా సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట వాళ్ళ తాత పండగని మాత్రము. సో అందుకే మేము ముందుగా వచ్చి ఎంజాయ్ చేపిస్తున్నాం మా డాడీని. సో ఇంక ఈ రోజు కూడా ఎక్కడికో తీసుకెళ్తారంట మమ్మల్ని, చూద్దాం ఎక్కడికి తీసుకెళ్తారో. అలానే నిన్న కామెంట్స్లోని చాలా మంది అన్నారు, మీ అత్తయ్య గారికి డబ్బులు ఇచ్చాను అన్నావు, మరి మీ అమ్మగారికి చీరలు తీయలేదా, నువ్వు వాడిన పాత చీరలు ఇచ్చేసావా అనుకొని అడిగారు అనమాట. పాత చీరలు ఏం కాదండి, ఒకసారి షూట్ కోసమే కట్టుకుంటా, తర్వాత నేను ఎప్పుడు కట్టను అనమాట. నెక్స్ట్ మా అమ్మకి అటువంటి పట్టింపులు కూడా ఉండవు అనమాట. తల్లి కూతురుల దగ్గర ఎవరికి ఆ పట్టింపులు ఉండవు. సో తను ఏమి ఇచ్చినా కట్టుకుంటుంది. అలానే అమ్మ శారీస్ కూడా నేను కట్టుకుంటాను అనమాట. నెక్స్ట్ ప్రమోషన్కి అమ్మకు కొత్త చీరలే యాక్చువల్గా 2 తీసుకొచ్చాను, అవి కూడా మీకు నేను చూపిస్తాను. Wait and watch, okay. So ఇగోండి, ఇవైతే అమ్మకి నేను తీసుకొచ్చిన కొత్త శారీస్ 2 అనమాట. యాక్చువల్గా ప్రమోషన్కి నేను కొంతమంది దగ్గర మనీ తీసుకుంటా, కొంతమంది దగ్గర ఓన్లీ ప్రోడక్ట్కి చేస్తానమాట. సో కొంతమంది ఇవి అయితే మనీ నేను తీసుకోలేదనమాట వాళ్ళ దగ్గర, నాకు ప్రమోషన్కి ఇచ్చినవే నేను ఇలా శారీస్ తెప్పించేసినాను. మొత్తం 3 శారీస్ తెప్పించాను అనమాట. నేను ఒకటి ప్రమోషన్ కట్టుకున్నాను, మిగతా 2 శారీస్ అమ్మకి తీసుకొచ్చాను. ఇవి కొత్తవే నేను వాడకుండా తెచ్చినవి అనమాట పండక్కి. అమ్మ ఇంటి దగ్గర మొక్కుతుంది, సో అందుకోసం అన్నట్టు ఈ 2 శారీస్. తనకి కాటన్ శారీసే ఇష్టము, అందుకోసం ఇది కాటను, ఇది కొంచెం సాఫ్ట్ క్లాత్లో వచ్చిందనమాట. ఈ 2 శారీస్ కొత్తవే తీసుకున్నాను. సో అలాగా ఇప్పుడు మీరు అనుకుంటారు మా తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలో నాకు తెలియదా చెప్పండి. వాళ్ళు పెంచితేనే నేను ఈ స్థాయి వరకు ఎదిగాను, ఈ స్టేజ్కి వచ్చాను అనమాట. సో మా ఆయన కూడా ఎప్పుడు వాళ్ళ విషయంలో ఏది నెగ్లిజెన్సీ చూపించారనమాట. మాకు కలిగినంతలో మేము ఎప్పుడు మాకు తోచినంత వాళ్ళకి పెడతాం. అలానే వాళ్ళు కూడా వాళ్ళకి కలిగినంతలో సాంప్రదాయాలు పద్ధతుల ప్రకారం మాకు ఎంత ఇవ్వాలో అంత ఇస్తూ ఉంటారు అనమాట. అంతే. మీరు కామెంట్స్ పెట్టుకొని ఏదో మేము తల్లిదండ్రులు వేరే చూస్తాం, అత్తమామల్ని వేరే చూస్తామని మాత్రం మీరు ఎప్పుడు అనుకోకండి. మాకు ఇద్దరు ఒకటే, అత్తమ్మ వాళ్ళైనా ఒకటే, అమ్మ వాళ్ళైనా ఒకటే అనమాట. అంతే కదా గీతిక? కదా. గీత బొమ్మ ఎక్కడిదే? యాక్చువల్గా అప్పుడు గీతమ్మ బర్త్డేకి ఈ బొమ్మ మా రిలేటివ్స్ ఒకరు గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇప్పుడు ఆ బొమ్మ అయితే ఆడుకుంటుంది గీతమ్మ. ఇగో కోసం అయితే అన్నం అయితే పెట్టాము, ఉడుకుతుంది. వారి నుంచి ఇప్పుడు పడుకుంది అనమాట. మార్నింగ్ నుంచి ఆడుకునే ఉంది. సో కొంచెం సేపు తను పడుకొని లేచిన తర్వాత అన్నం కలిపేసి పెడతాను. అది అలాగ ఉడుకుతుంది కాబట్టి. మాకైతే ఆదర్శ అయితే ఈరోజు పార్టీ ఇప్పేస్తాను అనమాట. ఏట్రా ఆదర్శ? నాన్స్ ఆర్డర్ పెట్టాడు. నాన్స్ విత్ పన్నీర్ కర్రీ కాదు, సారీ, మష్రూమ్ కర్రీ అనమాట ఆర్డర్ పెట్టాడు అనమాట. సో చక్కగా ఈరోజు నాన్స్ పార్టీ ఆదర్శ దయ వల్ల హ్యాపీగా తింటా వస్తున్నాయి. అయితే ఫైనల్గా నాన్స్ ఇంటికి తెచ్చాడండి కింద నుంచి. సో అంతలోపు అయితే నేను ముగ్గులు వేసుకుంటాను అనమాట. సంక్రాంతి పండగ కదా, ముగ్గులన్నీ నేర్చుకుంటాను. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ముగ్గు వేద్దామని పిల్లి ముగ్గు ట్రై చేస్తాను. పిల్లి ముగ్గు ట్రై చేస్తాను. అంతలోపు వచ్చేసరికి మా డాడీ తిందురా Dharani అని అంటే ఇంకొచ్చాను అనమాట. ఈ పిల్లి ముగ్గు మధ్యలో. సో ఇంకా నాన్స్ విత్ మష్రూమ్ కర్రీ అయితే ఆర్డర్ పెట్టారనమాట. అది వచ్చేసింది. సో ఇంకా మేము తినేస్తున్నాము అందరం కలిసి. సో మష్రూమ్ కర్రీ ఒకటే ఆర్డర్ పెట్టాము, మా అందరికి అదే సరిపోద్ది. ఆ కూర ఇంకా మిగిలిపోతుంది కూడా, ఎక్కువ తినరు డాడీ వాళ్ళు. గీతు పాప ఒళ్ళో పడుకుంటే నేనైతే పేర్లు చూస్తున్నాను అనమాట. యాక్చువల్గా స్కూల్కి వెళ్ళిన కాడ నుంచి చాలా ఎక్కువ ఈలు అవన్నీ పట్టేస్తున్నాయి. గడిగడిగి తీస్తున్నా కూడా మళ్ళీ పడుతున్నాయి. తిన వల్ల నాకు అవన్నీ ఎక్కిపోతున్నాయి అనమాట. నాకు కూడా దురదేసేసి నుసి నుసి పెడుతుంది. ఇంకా ఫస్ట్ పాపకి ఇంకా నీట్గా చేసేద్దాం తల అంతా అని చెప్పేసి కూర్చొని ఈలు పేలు తీస్తున్నా. లెనిషా పాప పడుకుంది, ఇంకా లెగలేదు. సో అంతలోపు తిన పని అయిపోతుందని ఇలా కూర్చున్నా. చాలా రోజులకి ఇలా ప్రశాంతంగా కూర్చొని ఇలా పిల్లల్ని ఒళ్ళో పెట్టుకోవడం, ఇలా పేలు తీయడం భలే ఉంది. సో నేనైతే బాగా నూనె రాసుకోవట్లేదని మా అమ్మ నూనె రాస్తుంది అనమాట. నూనె రాసి పేలు దూవుతుంది. నేను నా కూతురికి చూసిన, ఇప్పుడు తన కూతురికి తను చూస్తుంది అనమాట. యాక్చువల్గా నేను అంత కాన్సన్ట్రేషన్ పెట్టను హెయిర్ మీద, నిజం. అలా వదిలేస్తాను, ముడి కట్టేస్తాను. బయటకు వెళ్తేనే జడ, అది కూడా వదిలేస్తాను. ఒక్కొక్కసారి జడేస్తాను, లేదంటే అలానే ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియో ప్రమోషన్స్ కోసం అలా హెయిర్ అలా ఉంచేస్తూ ఉంటాను అనమాట. ఆయిల్ ఎక్కువగా అప్లై చేయను. బట్ నేను నైట్ హెవీగా హెడేక్ వచ్చిందని ఆయిల్ రాసేసి పడుకున్నా. మీద నవరత్న రాసా. ఇప్పుడు అమ్మ అయితే కొబ్బరి నూనె రాసేసి దువ్వుతుంది. ఇప్పుడైతే మా అమ్మ, నేను, లెనిష్ పాప, గీతు పాప కలిపి గాజుల షాప్కి బయలుదేరామన్నమాట.
నీకు గాజులు కొనడానికా? సరే పదండి. సో గాజుల కోసం మా వేట అనమాట. యాక్చువల్గా ఒక సైడ్ సందల్లో తిరిగినాం, బట్ అటు ఎటు లేవు. మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తున్నాం. అటు ఉంటే ఉన్నాయి, లేదంటే లేదు. ఒకసారి చూసి వచ్చేద్దామని వెళ్తున్నాం అంతే.
ఇంకా ఇక్కడ ఒక బ్యాంగిల్ షాప్ దొరికింది అనమాట. చాలా దూరం నడుచుకొచ్చిన తర్వాత లాస్ట్ ఇంకా చూస్తున్నాం. అదే. సో ఇంకా చాలా ఉన్నాయి అనమాట వెరైటీస్ అండ్ మోడల్స్. ఇంకా చూస్తున్నాం, చాలా వరకు తీసాను నేనైతే. ఎక్కువ గీతు పాపకి అయితే తీసుకున్నా. యాక్చువల్గా స్కూల్కి వెళ్తుంది కదా, డైలీ వేర్కి బాగుంటుంది అన్నట్టు తనకి వేసుకోవడానికి ఒక 3 to 4 sets అలా తీసుకున్నాను అనమాట. మా అమ్మ స్టిక్కర్స్ అవన్నీ తీసుకుంది. నేను ఒక 2 డజన్స్ బ్యాంగిల్స్,
నువ్వు డబ్బులు ఇవ్వక్కర్లే, ఎవరికి నువ్వు ఉంచుకో.
మన శారీ కలర్ మ్యాచింగ్ అనమాట. అత్తమ్మగారు కూడా గాజులు తీసుకోమన్నారు. అత్తమ్మగారి సైజ్ యాక్చువల్గా 26, ఇంకా తను ఆవిడ కోసం చూస్తున్నాను అనమాట. యాక్చువల్గా కలపమన్నా ఎలా ఉంటుందని చెప్పేసి అలా కలిపి వేసుకుంటారు అనమాట మా అత్తమ్మగారు, సింగిల్ సింగిల్గా వేయరు. స్టడ్స్ అయితే భలే ఉన్నాయన్నమాట. యాక్చువల్గా నెంబర్ ఆఫ్ జ్యువెలరీ ఉంది, కానీ ఇంకా చూసాక నచ్చితే తీసుకోవాలనిపిస్తుంది కదా. సో ఇదొకటి ఇదొకటి అనమాట.
మొత్తం ఎన్నో చూడండి అవి.
ఇంకా ఫుల్గా బ్యాంగిల్స్ అయితే పర్చేస్ చేసేసుకున్నాం అనమాట. ఇంటికి వెళ్ళాక మీకు నేను చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను అనేది, ఓకేనా? అత్తమ్మకైతే ఇవి తీసుకున్నాను అనమాట నేను 2 డజన్స్. నెక్స్ట్ ఇక పక్కన ఒక పిన్ ఉంటారు అనమాట, ఆవిడ కోసం కూడా తీసుకున్నా ఒక డజన్ బ్యాంగిల్స్. అన్నీ మంచివే తీసుకున్నా కాస్ట్. సో ఈ క్లిప్ కూడా నా కోసం తీసుకున్నా యాక్చువల్గా. అలానే బ్యాండ్స్ చాలా రోజులు అయిపోయింది, ఇంకా పోయాయి అనమాట పాతవన్నీ. సో అందుకోసమే ఒక మొత్తం 7 అలా బ్యాండ్స్. ఇందులో అమ్మకు ఒక 2 ఇచ్చేస్తాను, 2 3. ఇది గీత అమ్మ కోసం, మా అమ్మ మా కోసం కొన్నది బ్యాంగిల్స్, అవి చూపిస్తా. వెయిట్
చిన్న చూడు, చిన్న ఇంకేం కావాలి చూడు.
నాకు మరి రేటు వద్దమ్మా.
నాకైతే
సో ఇవైతే యాక్చువల్గా చాలా బాగా నచ్చి తీసుకున్నానండి.
చూపే.
ఈ స్టెడ్స్ మాత్రం అసలు బయటన ఎక్కడ చూసినా నాకు బాగా కాస్ట్ అనిపించాయి. ఇవైతే ప్రతి ఒక్క స్టడ్ 80 రూపీస్ వేసారు. సో ఇవి 80 80 80. ఇదైతే మాత్రం 150 అలా పడింది. ఇది మంచిగా డిఫరెంట్గా ఉందని ఇది తీసాను యాక్చువల్గా. అదేంటో నాకు ఇయర్ రింగ్స్ స్టడ్స్ అంటే చాలా ఇష్టం అయిపోతున్నాయి ఈ మధ్య, సో అందుకోసమే తీసుకున్నా. వీటికి కూడా అమ్మ డబ్బులు పెడతాను అన్నది, నేను పెట్టనివ్వలేదు అనమాట. సో ఇవన్నీ నేను సపరేట్గా తీసుకున్నాను. యాక్చువల్గా అమ్మ నాకు పిల్లలకి చాలానే కొన్నది, అవి కూడా మీకు వేరేగా చూపిస్తాను. ఆడపిల్లకి కంపల్సరిగా పండుగకి గాజులకి వాళ్ళు పెట్టాలి అంట, అది సాంప్రదాయ ప్రకారం అవన్నీ కొన్నదనమాట. వెయిట్ చూపిస్తా, ఓకే. ఇవన్నీ ఫస్ట్ బ్యాగ్లో సర్దేద్దాం, ఎందుకంటే అత్తమ్మకి కొన్నివి అవి దేవుడికి పెడతాం కదా ఇంటికి. పండగకి అయితే నాకు అమ్మ కొన్న బ్యాంగిల్స్ ఇవి చాలా కాస్ట్, బట్ తీసుకుంది.
ఇంకా తీసుకోమంది.
ఆట దెయ్యం ఆడపిల్ల కొనదు ఆడపిల్ల కన్నాడు.
అదిగో ఆ ఆడపిల్ల నువ్వు తీసుకో, నీకు ఎన్ని నచ్చితే అన్ని. బట్ నేను ఇంకా కొనుక్కోలేదు, సరిపోతాయి, ఆల్రెడీ ఇంటి దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ ఎల్లుండి తిరుపతి వెళ్తారు కదా డాడీ వాళ్ళు, ముందు చెప్పారు నాకు తిరుపతి నుంచి మంచి బ్యాంగిల్స్ తెస్తానని. ఇంకా ఈ రెండు సెట్స్ నేను తీసుకున్నాను అనమాట, సారీ మ్యాచింగ్ అన్నట్టు. ఇవి వచ్చేసరికి పిల్లలవి, గీతమ్మవే ఎక్కువ. అవునే లెనిష కొందాం అనుకున్నామే.
కొంటానంటే నువ్వే ఏటన్నావు, వద్దు వద్దు అన్నావు దానికి
అవునే దాని సైజు లేవే, అక్కడ అన్ని పెద్ద సైజు ఉన్నాయి. ఇవన్నీ అల్లు చూడు వేసేస్తుంది అప్పుడే. ఇవి యాక్చువల్గా గీతు పాప అండి. ఇవి ఈ మొత్తం 6 గాజులు కలిపి 150 అన్నారు, బట్ తగ్గింది, 100 రూపాయలకి వేసి ఉంటాడు మ్యాక్సిమం.
ఇది నా
ఇదిగోండి ఇది సెట్ 20 రూపాయలు అంట, 4 గాజులు. ఇవి 2 20, ఇవి కూడా 4 20. బాగున్నాయి కదా నాన్న?
కదా బాగుంది.
బాగున్నాయి. ఇవన్నీ గీతమ్మ బ్యాంగిల్సే. Next rubber bands, sticker packets. So ఇవి మాకు కొన్నదనమాట అమ్మ. గీతు ఇప్పుడు వేసేస్తావన్నీ? ఏటి చేస్తాను నువ్వు? కొత్త గాజులా పాత గాజులా? నీకు కొనలేదని కోపమా? నీ సైజు లేవు, ఎవరికి చేయమంటావు?
ఇది బాగుంటుంది కదా,
బాగుంటుంది, వేసుకో.
ఇది గుర్తు బాగుంటుంది.
వేసుకో.
ఇది పండక్కి వేసుకోవాలి కదా, చూడు బాగుందా?
పొందక్కి వేసుకోవాలి. బాగుంది నాన్న, చూపలు కొన్నావే నువ్వు. అబ్బా కులమ్మ అలమ్మ. ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసరికి ఇడ్లీ విత్ ఊతప్పం అనమాట. మా లెనీష పాప మాత్రం తలుపు తీసుంటే ఫస్ట్ వెళ్ళిపోవడానికే చూస్తుంది బయటికి. లేనే ఇటు రమ్మ ఒకసారి, ఇట్రా, ఎక్కడికి రా. లెనీసా డాన్స్ చెయ్యా. దెబ్బలు పడితే రాజా, దెబ్బలు పడితే రాజా, ఊపుకొని వెళ్ళిపోతాం.